నమస్తే TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఈ రోజు మాన్యం న్యూస్ కు స్వాగతం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలు చూసుకుందాం. అందులో వచ్చిండ్రు ఇక స్థానిక ఎలక్షన్లు 4-5 రోజులలో కీలక నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఇచ్చారు. అది ఈనాడు పేపర్లు ఇచ్చి అదిగో ఇదిగో ఈ ప్రభుత్వం వచ్చిన కానించే ఇక ఇవి వస్తుంది కావచ్చు, ఇగ వస్తుంది కావచ్చు, ఇగ వస్తుంది కావచ్చు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇక ఆఖరికి కోర్టు కూడా చెప్పింది తొందరగా ఎన్నికలు నిర్వహించండి అని కూడా ప్రభుత్వానికి చెప్పింది. వాళ్ళు చేస్తామని చెప్పేసి అని బీసీ రిజర్వేషన్ కోసం కొంచెం కొద్దిగా జప్యం జరిగింది. ఇప్పుడు కంపల్సరీగా ఆ తేలుతో తెలియని సంసిద్ధంగా ఉన్నారు కాబట్టి గడువు ముగుస్తా ఉన్నది. దీనివల్ల కేంద్రం నుంచి గ్రామాలకు రావాల్సినటువంటి ఆదాయానికి ఇప్పటికీ గండి పడతా ఉన్నది. దగ్గర దగ్గర 150 కోట్ల రూపాయలను ఈ గ్రామాలకు రావాల్సిన దాన్ని అందకుండా పోతుంది. గ్రామాలలో అస్తవ్యస్తంగా ఉంది వాస్తవానికి. ఇంకెప్పుడు నిర్వహిస్తారు సార్ మీరు? అదిగో ఇదిగో మేము చేస్తాం పోతాం అనే సందర్భం వస్తే ఇక మరి మీరు భయపడతారని ప్రజలు అంటా ఉన్నారు. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వల్లనే ప్రజల నుంచి వెలువల తీర్పు భయంకరంగా ఉంటది. కాబట్టి మేము ఎలక్షన్ పోతలేదని చెప్పేసి ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ లేవనెత్తుతా ఉన్నారు. అర్జెంటుగా ఎలక్షన్ నిర్వహించాల్సిన సందర్భం ఉన్నది. ఇంతకుముందు మనం పేపర్లలో చూసినాం, వరంగల్ జిల్లా నెక్కొండ మండలం గుండ్రపల్లి గ్రామంలో ఒక చిన్న చిన్న పాప అక్కడ కాలువలు చక్కగా తీయలేదని చెప్పేసి దోమల బెడద ఉన్నదని చెప్పేసి ఆమె అనారోగ్యాన్ని బారిన పడ్డది, అమ్మాయి చనిపోయింది అని చెప్పేసి అంటారు. అదే సర్పంచ్ వాళ్ళు కానీ ఎవరున్నా కూడా వాళ్ళ ఖచ్చితంగా బాధ్యత తీసుకొని పనిచేసే సందర్భం ఉండే. కానీ ఈ రోజు అక్కడ గ్రామాలలో ఆ చిన్న పిల్ల, 5 సంవత్సరాల పిల్ల సార్, ఆ గ్రామాలలో పారిశుభ్రత సక్రమంగా లేకపోవడం వల్ల ఆ పిల్ల చనిపోయింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే మీరు అర్జెంటుగా గ్రామ పంచాయతీ ఎలక్షన్ నిర్వహించాల్సిన అవసరం ఉన్నది. ఏం సార్ ప్రభుత్వం పైన వ్యతిరేక వస్తుందనా? కంపల్సరీ వచ్చే ఏర్పాటే ఉన్నది సార్. ఎందుకంటే నేనే నిన్న ప్రత్యక్షంగా గత వారం క్రితం వర్ధన్నపేట నుంచి, వరంగల్ నుంచి వర్ధన్నపేటకు బస్సుకు పోతే 50 రూపాయలు తీసుకున్నారు. నిన్న పోతే 70 రూపాయలు తీసుకున్నారు సార్. అంటే ఒక్కటేసారి 20 రూపాయలు పెంచారు. అంటే మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చడం కోసం ప్రజల పైన భారాన్ని లేపుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం పెద్దలు ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి. ఏందా మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం ప్లస్ మా పైన ఇంకా భారాన్ని మోపడం అనేది ఈ ప్రభుత్వానికి తగదయ్యా అని చెప్పేసి అంటా ఉన్నారు. ఏం సార్ ఒకటేసారి బస్ ఛార్జ్ అంత పెద్ద మొత్తంలో పెడతారు ఏం సార్? ఇదైతే అర్థం కాని సందర్భంలో ఉన్నది. ఇక మీరు ప్రజలు ఆలోచన చేయాల్సిన సందర్భం వస్తుంది. అదిగో ఇదిగో స్థానికం అని చెప్పేసి అంటారు. ఎప్పుడు వస్తారో తెలియదు, ఇక ఎప్పుడు ఇస్తారో తెలియదు. కాకపోతే నిన్న ముఖ్యమంత్రి గారును ఆ Congress party PCC president Mahesh Goud గారు గంటన్నర పాటు సమావేశమై అన్ని ఏ విధంగా చేయాలి, ఎట్లా పోవాలి అని చెప్పేసి ఆలోచన చేశారని చెప్పేసి అంటారు. ఇప్పటికైనా వెంటనే ఆ గ్రామాలలో ఎలక్షన్ నిర్వహించాలని చెప్పేసి ప్రజలంతా కోరుకుంటారు సార్. ఎందుకంటే గ్రామాలలో ఆ బస్త వ్యవస్థంగా తయారైపోయింది, ఆ పాలన అంతా గాడి తప్పిపోతా ఉన్నది.
జవాబుదారితనం లేకుండా పోతా ఉన్నది. ఎమ్మడి దీనిపై స్పందించి గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఎంబడి లేకపోతే భయం అవుతుంది, మేము పోలేమా అని చెప్పేసి అట్లానే చెప్పారు అని చెప్పి ప్రజలు అంటారు. కాబట్టి ఏదో ఒకటి తొందరగా మీరు తేల్చాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి తెలియజేస్తాను. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటే ప్రజలకు ఒక భరోసా ఉండే, ప్రజల సమస్యలను తీరుస్తాడు అనుకున్నట్టే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీరుస్తాడని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కానీ ఈ రోజు మొన్నటి వరకేమో ఇక ఎరువుల కొరత, యూరియా కొరత అని చెప్పేసి రోడ్లు ఎక్కిండ్రు. ఈ రోజు ఇక మరి బస్సుల ఛార్జీలు కూడా విపరీతంగా పెంచారు సార్. మరి ఏ ఉద్దేశంతో చెప్పేసారో అర్థమైతలేదు. కానీ అది కూడా వ్యతిరేకంగా ఉంటుందని చెప్పేసి ప్రజలు అంటారు. దానిపైన ఒకసారి పునరాలోచన చేయాలని చెప్పి. ఏం సార్, ఒక్కసారి 20 రూపాయల సార్? 20 కిలోమీటర్ లేదు వరంగల్ నుంచి వర్ధన్నపేట, 20 రూపాయలు పెరిగింది సార్. ఎంత ఘోరము. టికెట్ నా దగ్గర ఉన్నది సార్, అది వివిధ టికెట్, అది విజువల్స్లో పెడితే ఇప్పుడు నేను. అంత ఘోరమైన సందర్భంలో ఉన్నది సార్ ప్రభుత్వం. ఎందుకు ఇంత ఘోరమైందో అర్థం కాని సందర్భం. ఇంకోటి, ఓట్ల చోరీపై పోరు. పార్లమెంట్లో రాహుల్ గాంధీ సంబంధించినటువంటి వారు ప్రతిపక్ష వాళ్ళు ఎంపీలంతా ఒక వాళ్ళు చేసిండ్రు, వాళ్ళని అరెస్ట్ చేసి మళ్ళా రిలీజ్ చేసిరని చెప్పేసి ఇచ్చిండ్రు. అది చూద్దాం. ఓట్ల చోరీ బీహార్లో ఇక ఓట్ల చోరీకి అంటే ఆడ తికమక చేస్తా ఉన్నారు. దానిపైన పార్లమెంట్ నుంచి ఈసీ కార్యాలయం దాకా విపక్ష ఎంపీలంతా నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిర్రు. పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత జరిగింది. తీవ్ర ఉద్రిక్తత, బారికేడ్లను ఎక్కి ఎంపీల నిరసన, రాహుల్ సహా పలువురు అరెస్టు, మళ్ళా విడుదల, విపక్షాల నిరసన తప్పుపట్టిన భాజపా. అంటే బీహార్లో ఓట్ల ప్రత్యేక సమగ్ర సవరణ, ఓట్ల చోరీపై సోమవారం విపక్ష కూటమి ఇండియా కూటమి చేపట్టిన నిరసన ర్యాలీ తీవ్ర ఉద్రిక్తత దారితీసింది. రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, అఖిలేష్ యాదవ్లు సహా పక్ష నేతలంతా పార్లమెంటు ఆవరణ నుంచి ఎన్నికల సంఘం వరకు, కార్యాలయం వరకు ర్యాలీగా బయలుదేరిండ్రు. మధ్యలోనే పోలీసులు అడ్డుకున్నారు. హైడ్రామా మధ్య వారిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్లకు తరలించి అనంతరం విడుదల చేసిండ్రు. అంటే ఇక రాహుల్ గాంధీ కూడా విషయం చెప్తా ఉన్నాడు, ఇది రాజకీయ పార్టీ పోరాటం కాదు, రాజ్యాంగాన్ని రక్షించే యుద్ధం. ఒక వ్యక్తికి ఒక ఓటు కోసం పోరాటం. మాకు క్లీన్గా స్వచ్ఛంగా ఉంటే ఓటర్ మాకు క్లీన్గా స్వచ్ఛంగా ఉండే ఓటర్ జాబితా కావాలి. వారు ఈసీ ఎదుట, దేశం ఎదుట నిజం మాట్లాడడం లేదు. ఓట్ల చోరికి వాళ్ళు పాటలు పాడుతున్నారు. అంటే అక్కడ ఆ ఎలక్షన్ ఆ ఓటింగ్ దాంట్లో వాళ్ళు హక్కును కోల్పోతా ఉన్నారు. వాళ్ళ హక్కును కోల్పోకుండా ఉండాలి, రాజ్యాంగాన్ని బతికేయడమే ఆలోచన అని చెప్పేసి అంటారు. రాజ్యాంగాన్ని బతికేయాలంటే మీరు అప్పుడున్న రాజ్యాంగం 10 సంవత్సరాలకే రాసుకున్నారు సార్. ఆ 10 సంవత్సరాలలో అన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలనేది ఉండే, కానీ చేసినారు.
చేయలే. ఈరోజు రాజ్యాంగాన్ని మేము కాపాడుతామని చెప్పేసి అంటా ఉన్నారు. ప్రజలు ఆలోచన చేస్తారు. ఏదేమైనా కూడా అందరూ ప్రజల పక్షాన నిలబడాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మీ వంతు ప్రజలారా, మీ వంతు సహాయ సహకారాలు మాకు అందియాలని చెప్పేసి మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇది ఎక్కువ మొత్తంలోకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మేము ప్రజల పక్షాన్నే మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ ప్రజల యొక్క సమస్యలను లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం యొక్క తప్పిదాలను కూడా ప్రజలకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మమ్మల్ని ఆదరించాలని చెప్పి TRnijam నుంచి ఈ ప్రజలందరినీ వేడుకుంటున్నాం సార్.